రైతు సోదరులందరికీ నమస్కారం. నిన్న పత్రికల్లో హంద్రీనీవా రెండో దశలోని అనేక చెరువులకు నీళ్లు వదలడానికి సంబంధించినటువంటి బ్రిడ్జిల్ని మరియు ఉప కాలువల్ని పూర్తి చేయాలని అసెంబ్లీలో నీటిపారుదల శాఖ మంత్రి గారిని పుట్టపర్తి శాసనసభ్యురాలు అడిగినట్టుగా పత్రికలో వార్త వచ్చింది. అయితే విషయం ప్రస్తావించినందుకు నీటిపారుదల శాఖ అధికారిని, మంత్రుల్ని దానికి సంబంధించిన ప్రశ్న వేసినందుకు ధన్యవాదాలమ్మా. అయితే ముఖ్యంగా ప్రధానమైన అంశం ఏమిటంటే, ఆ ఉపకాలువలకి గతంలో మానేసిన టెండర్లు ఎందుకు మానేశారో అది ఒకటి. తర్వాత ఎంతవరకు భూసేకరణ చేశారు, మిగిలిన దానికి ఇప్పుడు ఇచ్చినటువంటి బడ్జెట్లో ఇచ్చారా లేదా, ఆ చెరువులు నింపడానికి తగినటువంటి మళ్ళీ కొత్తగా డిజైన్ ఆ పాత డిజైన్ ప్రకారమే చేస్తారా లేదా, ఎటువంటివి అనేటివి పూర్తిగా వివరాలు తెలుసుకోవాలి ఒకటి. తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీలో మాట్లాడుతూ ఇరిగేషన్ దాని మీద రామనాయుడు బాగా పనిచేస్తాడు, బడ్జెట్ ఇచ్చాము, త్వరలో కుప్పం కాలువతో సహా పరిటాల సునీత కోరినటువంటి పేరూరు డ్యాముకు కూడా నీటిని అందించే కాలువను కూడా పూర్తి చేస్తాము అన్నట్లుగా చెప్పుకొచ్చారు. నిజానికి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పటి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రూపొందించినటువంటి స్కీములో మడకశిర కెనాల్ కానీ లేదా పేరూరు డ్యాముకు నీళ్ళు తీసుకుపోయే కెనాల్ కానీ కుప్పం కెనాల్ కానీ లేవు. తరువాత ప్రాధాన్యత దృష్ట్యా ముఖ్యమంత్రి గారు వాళ్ళ నియోజకవర్గం కోసము మరియు పరిటాల సునీత నియోజకవర్గం వాళ్ళు అడిగారు కాబట్టి ఆ ప పేరూరు ప్రాజెక్ట్ అనేది కూడా ఊరికే నిష్ఫలంగా ఊరికే నిర్మించబడి ఉన్నాయి. అప్పుడప్పుడు కర్ణాటక నుంచి ఎప్పుడైనా భారీ వర్షాలు వస్తే తప్ప నిండే పరిస్థితి లేదు కాబట్టి దానికి కూడా అందరి నీళ్ళు కావాలని అడిగారు. సరే, ఎవరైనా కూడా అందరూ రైతులే కాబట్టి, అనంతపురం జిల్లాలోని కరువు ప్రాంత రైతులే కాబట్టి చేసినా పర్వాలేదు. కానీ అయితే అవన్నీ మొదట్లో హంద్రీనీవా ప్రాజెక్టు ప్రారంభించినప్పుడు లేనివి కొత్తగా మీరు చేర్చి వాటికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. కానీ మొదట ఏదైతే హంద్రీనీవా ప్రాజెక్టు అనుకున్నారో అది సంవత్సరాల తరబడి కొనసాగడం వల్ల మొదట కేవలం ఐదు వేలు నుంచి ఆరు వేల కోట్ల మధ్యలో అంచనా వేసినటువంటి మొత్తం రాను రాను అది పన్నెండు వేల కోట్లకు, ఆఖరుకు పదహారు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయిపోయినప్పటికీ కూడా పూర్తి అయ్యే పరిస్థితిలో లేదు. ఏడాదికి రెండు వేల కోట్లు, రెండు వేల ఐదు వందల కోట్లు ఇస్తే పూర్తి అవుతుంది అనే దశలో ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్లు ఇచ్చారు. సరే, ఇప్పుడేమో ఇంకొక ఐదారు వేల కోట్లు అయితే అయిపోతుంది అనే దశలో ఇప్పుడు రెండు వేల కోట్లు అట్లిస్తున్నారు. ఈలోగా ఏమవుతుంది అంటే ఈ కొత్తగా చేపట్టిన వాటికి ఒత్తిళ్లకు లొంగి రాజకీయ పరంగాను ఇతర పరంగాను కొత్తగా ప్రారంభించినటువంటి కెనాల్స్ వైపు, హిందూపురానికి మంచినీళ్ళ వైపు, మడకశిరకు నీటిపారుదల వైపు, పేరూరు డ్యామ్ లేక నీళ్ళ వైపు, ఇవన్నీ కొత్తగా ప్రతిపాదించబడినవే, మొదటి ప్రణాళికలో ప్రతిపాదించబడినవి కాదు. మొట్టమొదట హంద్రీనీవా సుదీర్ఘమైన పెద్ద ఎత్తిపోతల పథకం ఎక్కడి నుంచి ఆరు వందల డెబ్బై కిలోమీటర్ల దూరం కృష్ణానది నుంచి కర్నూలు జిల్లాలో నుంచి మొదలై చిత్తూరు జిల్లాలో ఆఖరికి పోయే లోపల ఆరు వందల ముప్పై కిలోమీటర్ల ఎత్తిపోతల్లో సుదీర్ఘంగా ప్రయాణం చేయాలి. అది అనేక చోట్ల మోటార్లు పెట్టి కరెంటు ఖర్చు అవుతుంది. ఇంత పెద్ద ఖర్చు అయినప్పటికీ కూడా మెయిన్ ఆ కెనాలు దాని వైపు దాని దగ్గర నిర్మించబోయేటువంటి అక్కడక్కడ నిర్మించే చిన్న డ్యాములు, వాటి నుంచి ఉపకాలువల ద్వారా చెరువులు, మెయిన్ కెనాల్ వెంబడి రాయలసీమలో అక్కడక్కడ గ్రౌండ్ వాటర్ పెరగడమే కాక డ్యాములకు చుట్టుపక్కల గ్రౌండ్ వాటర్ పెరగడమే కాక దాని నుంచి చెరువులకు వదిలితే ఆ చెరువుల్లో గ్రౌండ్ వాటర్, చెరువులు చెరువుల కింద ఉన్న ఆయకట్టే కాక బోర్లలో గ్రౌండ్ వాటర్ పెరుగుతున్న ఉద్దేశంతో చేశారు. చేస్తే ఏం జరుగుతుంది అంటే ఆ మెయిన్ కెనాలు ఆ మెయిన్ అటువంటి అవి అయిపోయినాయి. ఎప్పటికప్పుడు డబ్బుల్ని పూర్తిగా ఇచ్చి రాయలసీమ యొక్క తీవ్రతను గుర్తుపెట్టుకొని ఇచ్చింటే కనుక ఎప్పుడూ అయిపోయేటివి. అతను తీవ్ర స్థాయిని గుర్తుపెట్టుకోకుండా మూడు నాలుగు వేల కోట్ల రూపాయల పెండి వర్కులు పెండింగ్ ఉన్నప్పుడు రెండు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఇచ్చుకుంటా వచ్చినందువల్ల ఏండ్ల తరబడి కొనసాగుతుంది తప్ప ఈలోగా వ్యయం పెరిగి మళ్ళీ మీరు రేటు పెంచినా కూడా అది కావట్లే. ఇప్పుడు మేము అవన్నీ చేయకూడదని అనట్లే, వాటన్నిటికీ ప్రాధాన్యత ఇచ్చి ఇప్పుడు యాంత్రిక యుగం వేగంగా ఎక్కడివక్కడ చేయొచ్చు. ఎక్కడొక్కడ మీరు డబ్బులు కేటాయించి అన్ని వైపులు ఇస్తే పర్వాలేదు. అందుకనే పుట్టపర్తి శాసనసభ్యులు గారు ఈ ప్రస్తావన తెచ్చారు కాబట్టి అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారేమో వేరువేరే అంశాలను ప్రాధాన్యతగా పెట్టుకున్నట్టుగా చెప్పారు రాయలసీమలో ఉన్నటువంటి వాటి మీద. ఈ ఉన్నటువంటి ఇది ఈ మారాల రిజర్వాయర్తో సహా ఈ పుట్టపర్తి చుట్టుపక్కల ఉన్నటువంటి చెరువులకు నీళ్లు వదిలేదానితో సహా ఆ పనులకి ఎంత కేటాయిస్తారు, ఎంత వేగంగా కంప్లీట్ చేసేదానికి వాళ్ళు ప్రణాళిక రూపొందిస్తున్నారు అనే విషయం మీరు ప్రధానంగా ప్రస్తావించి దానిపై ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ప్రస్తావించారు కాబట్టి అసెంబ్లీలో మీరు దాని వెంబడి తీవ్రమైనటువంటి ఒత్తిడి కనుక తెచ్చారంటే ముఖ్యమంత్రి కార్యాలయం ద్వారా మరియు నీటిపారుదల శాఖ మంత్రి గారికి ఒత్తిడి తెస్తే తప్ప ఈ పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి కావు. కాబట్టి వేగంగా పూర్తి చేసే ప్రయత్నం చేయండి. ధన్యవాదాలు.